తప్పిపోయినా దేవుడు నిన్ను మర్చిపోరు కదా అండి. మనం అనుకుంటాం నేను తప్పిపోయాను, ఇంకా అయిపోయింది, ఇంకా దేవుడు నన్ను మర్చిపోయారు, అందుకే నా జీవితంలో ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయి, ప్రతి విషయంలో ఏ విషయంలో నాకు మంచి జరగట్లేదు, ఏది నాకు అనుకూలంగా లేదు అని అనుకుంటున్నావేమో. నువ్వు తప్పిపోయావు, దేవుడు లేకుండా ఉన్నావు. దేవుడిలో ఉన్నప్పుడు ఎంతగానో నీకు లోటున్నా కూడా సంతోషంతో, ధైర్యంతో, సమాధానంతో నీ జీవితాన్ని కొనసాగించేవాడివి. కానీ ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా కొన్నిసార్లు నీకు అనుకూలంగా లేవు, నువ్వు అనుకున్న స్థితికి నువ్వు వెళ్ళలేకపోతున్నావు. కానీ నువ్వు తప్పిపోయిన స్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆ తప్పిపోయిన కుమారుడు ఆ యొక్క తండ్రి దగ్గర ఆస్తి అంతా తీసుకొని వెళ్ళిపోయాడు ఆ ఉపమానంలో. కానీ తండ్రి మర్చిపోయాడా? దూరం నుంచి మరలా కుమారుడు తిరిగి వస్తున్నప్పుడు మొట్టమొదటిగా గుర్తుపట్టింది ఎవరండి? తండ్రే కదా. తండ్రి ముందుగా ఆ యొక్క కుమారుడు ముందుగా పరిగెత్తుకుని వెళ్ళి కౌగలించుకున్నారు. మర్చిపోయాడా తండ్రి? దేవుడు కూడా మర్చిపోడండి. నువ్వు తప్పిపోయావు, దేవుడి యొక్క గొప్పతనం తెలిసి కూడా అనేక సార్లు ఆయన శక్తి మీద ఆధారపడకుండా నువ్వు తప్పిపోయావు. కానీ ఆ తప్పిపోయిన నిన్ను దేవుడు మర్చిపోలేదని ఈరోజు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నాను. ఆ థర్డ్ పాయింట్లో ఏ చూసినట్లయితే, దేవుడికి దూరం అయితే సమస్తాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఆ యొక్క కుమారుడు సమస్తాన్ని కోల్పోయాడు కదా. ఆ యొక్క తండ్రి దగ్గర నుంచి ఆస్తి అంతా తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన ఇష్టానుసారంగా తన తెలిసిన జ్ఞానంతో తండ్రి దగ్గర ఉంటే ఈ విధంగా ఖర్చు పెట్టు, ఇలా ఉంచు అని చెప్పేవాడేమో, భవిష్యత్తు గురించి ఆలోచించమని చెప్పేవాడేమో. కానీ అక్కడ చెప్పేవారు ఎవ్వరు లేరు. తనకున్న ధనాన్నంతా పోగొట్టుకున్నాడు, సమస్తాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఒక ధనవంతుడుగా ఒక గొప్ప కుటుంబంలో ఉన్న ఆ యొక్క కుమారుడు అక్కడ ఎంతగానో దీన స్థితిలో ఒక దగ్గర పనిచేసే స్థితిలో వచ్చింది. మనము కూడా దేవుడికి దూరం అవుతున్నామంటే సమస్తాన్ని మనం కోల్పోతామని మనం గ్రహించాలి. థర్డ్లో బి చూసినట్లయితే, నీ పశ్చాత్తాపం నిన్ను తండ్రి దగ్గరికి చేరుస్తుంది. అవును, ఆ యొక్క కుమారుడు పశ్చాత్తాపడ్డాడు. అయ్యో ఇక్కడ కరువు వచ్చింది, నా దగ్గర ఏమీ లేదు, కానీ నేను ఇక్కడ ఒక ఉద్యోగంలో చేరాను, అది భయంకరమైనది, కానీ నా తండ్రి దగ్గర సమస్తము దొరుకుతుంది కదా, నా తండ్రి దగ్గర నేను సమస్తాన్ని పొందుకోగలను, కానీ నేను అక్కడికి వెళ్తాను అని చెప్పి తన యొక్క పశ్చాత్తాపమే ఆ కుమారుని తండ్రి దగ్గరికి చేర్చింది. నువ్వు కూడా పశ్చాత్తాపపడు. ఏ విషయంలో దేవుడికి దూరం అయిపోయావు, ఆ పశ్చాత్తాపమే నీ హృదయంలో పశ్చాత్తాప పడుతున్నావా, ఆ పశ్చాత్తాపమే ఒక సూచన నిన్ను దేవుడి దగ్గరికి చేరుస్తుందని. మూడులో సి చూసినట్లయితే, నువ్వు ఎంత ఘోర పాపవైనా దేవుడి కుమారుడివే కదా. అతను ఎంతగానో పాపం చేశాడు, తన ఆస్తంతటిని కోల్పోయాడు. కానీ నువ్వు ఎంత ఘోర పాపివైనా ఆ యొక్క తండ్రి మరలా పశ్చాత్తాపపడి ఆ కుమారుడు వస్తున్నప్పుడు, తప్పిపోయిన కుమారుడు వస్తున్నప్పుడు తండ్రి ఏం చేశాడు? నువ్వు నా కుమారుడు కావు, నా ఆస్తంతా తీసుకెళ్ళిపోయావు, ఇప్పుడు ఏది ఆస్తంతా లేదు, నిన్ను చూస్తుంటే అంత సమస్తాన్ని కోల్పోయినట్టున్నావు అని అనలేదు. ఎంతో సంతోషంగా తన కుమారుణ్ణి స్వీకరించాడు. నువ్వు కూడా ఎంత ఘోర పాపంలో ఉండి తప్పిపోయి ఘోర స్థితిలో ఉన్నా కూడా, ఒకప్పుడు ఎంతో గొప్ప ఆత్మీయ స్థితి, కానీ ఇప్పుడు తప్పిపోయి భయంకరమైన ఘోర స్థితిలో నువ్వు ఉన్నా కూడా దేవుడు నీతో చెప్తున్నారు, నువ్వు ఇంకా నా కుమారుడివే, నిన్ను కూడా నేను రక్తం ఇచ్చి సంపాదించుకున్నాను అని దేవుడు చెప్తున్నారు. అర్థమైంది కదా? తప్పిపోయిన మనలను దేవుడు వెతుకుచున్నారు. ఆయన వైపు తిరుగుదామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, నాతో మాతో మాట్లాడిన దేవా, ఆశ్చర్యకరుడా, నీ కృపతో మమ్మల్ని నింపండయ్యా తండ్రి. ఎవరైతే మాలాంటి జీవితాలు తప్పిపోయావు తండ్రి, వారిని వెతుకుచున్నావని చెప్పావయ్యా. మా విశ్వాస జీవితంలో మేము ఎక్కడ తప్పిపోయామో మాకు గ్రహించే స్థితిని మాకు అనుగ్రహించండి. అంతేకాకుండా తండ్రి, మా యొక్క జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మేము నిర్లక్ష్యం చేస్తున్నామేమో అయ్యా, అనేక నాణ్యాలను మేము పోగొట్టుకున్నామేమో. సర్వశక్తిమంతుడా, ఆ యొక్క తప్పిపోయిన కుమారుడులాగా ఎంతగానో నీకు దూరం అయిపోయి సమస్తాన్ని కోల్పోయామేమో ప్రభా, మేము పశ్చాత్తాపపడే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ఎంత ఘోర పాపంలో ఉన్న నా కుమారుడివే అని నువ్వు పిలిపిస్తున్నావయ్యా, నా కుమారుడివే అని జ్ఞాపకం చేస్తున్నావయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మదేవా, నీ కృపలో మేము నిలబడడానికి సహాయం దయచేయండి. నీ నామాన్ని ఘనపరచుకోనండి, నీ గొప్ప కార్యంతో నింపండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో తప్పిపోయిన స్థితిలో ఉంటే ప్రభా, నువ్వు వారిని వెతుకుతున్నావని, వారిని బట్టి సంతోషించే హృదయం నీకుందని మేము గ్రహించి గొప్ప కృపను మాకు అనుగ్రహించు దేవా. నువ్వే కాచి కాపాడండి. మాతో నాతో మాట్లాడిన దేవా ప్రభా, మేము మరలా నీ వైపు తిరగడానికి, నీ శక్తి మీద ఆధారపడడానికి తండ్రి సహాయంను దయచేసి నీ కృపలో మమ్మల్ని నింపి, నీ నామాన్ని ఘనపరుచుకొని బలపరిచి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి కార్యం జరిగించి, వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని మహిమపరుచుకున్న దేవా, నువ్వే సహాయం దయచేసి నడిపించినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూసారు కదా అండి, ఎంత గొప్ప దేవుడో తప్పిపోయిన మనల్ని వెతుకుచున్నారు. అయ్యో ఇంకా అయిపోయిందిలే, ఒకప్పుడు బాగుంది, నా మాట వినట్లేదని వదిలేసే దేవుడు కాదండి, వదిలేసే దేవుడు కాదు. నిన్ను వెతుకుచున్నారు. నువ్వు ఎక్కడ తప్పిపోయావో ఆ స్థితిలోని దేవుడి వైపు తిరుగు. ఈ లోకం నీకు విలువ ఇవ్వకపోయినా దేవుడిలో నీకు విలువ ఉంది. ఆయన కుమారుడివి నువ్వు, సృష్టికర్త కుమారుడివి, సృష్టికర్త కుమార్తెవని నువ్వు గ్రహించి నాకు విలువ దేవుడిలో ఉంది, నేను దేవుడి వైపు చూస్తానని నువ్వు దేవుడితో ఉంటావా, దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ కార్యక్రమం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా నా గురించి, కార్యక్రమం గురించి ప్రార్థించండి. తప్పిపోయిన నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన నిన్ను వెతుకుచున్నారు. త్వరగా రా. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. Amen, amen, amen.